అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదైతే రైతు పోరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం అనేది తలపెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమం తలపెట్టక ముందే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళని ఇంటిలోంచి బయటికి రానివ్వకుండా చేయడం జరిగింది. అయితే ఇక్కడ పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొని వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో, వీళ్ళందరితో పాల్గొని వాళ్ళు కూడా ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో కావాలని చెప్పేసి ఇక్కడ ఈ సమస్యని సృష్టించిందని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి కొన్ని ప్రచారాలు కూడా సో ఈ రోజు నడుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ రైతు పోరు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా రైతులకు ఏ పంటలో కూడా గిట్టుబాటు ధర అనేది కల్పించలేదు. ఎందుకంటే చిత్తూరులో మామిడికాయ రైతులు కానివ్వండి, ఉల్లిపాయ రైతులు కానివ్వండి, మిర్చి రైతులు కానివ్వండి, సో అంటికాయ రైతులు కానివ్వండి, పొగాకు రైతులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మరి నిరసన కార్యక్రమం జిల్లాల్లో చేస్తూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో ఇప్పుడు యూరియా కొరత లేకపోయినా సరే యూరియా కొరత ఉందని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టారని చెప్పేసి వాళ్ళు ఒక వర్గం మీడియా అయితే సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కొన్ని కథనాలు వేస్తూ ఉన్నారు. సో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టినటువంటి ఏదైతే పోరు, రైతు పోరు అనే కార్యక్రమం ఉందో దానికి పెద్ద ఎత్తులో కార్యకర్తల కంటే రైతులే ఎక్కువగా వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో, సో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎందుకు ఇంతలాగా ఈ కార్యక్రమానికి హైప్ తీసుకురావడం కానీ, ఈ కార్యక్రమాన్ని హైలైట్ చేయడం కానీ ఎందుకు రైతులకి మరి పని, మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే యూరియా కొరత అనేది ఉంది కాబట్టి మొన్నటి వరకు సోషల్ మీడియాలో యూరియా దొరకట్లేదని చెప్పేసి వాళ్ళు రైతులు మాట్లాడడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేస్తేనో లేకపోతే వాళ్ళని ఇంట్లో పెట్టి తాళం పెడితేనో సమస్య తీరదు. కానీ ఇక్కడ గ్రామ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ ఏ సమస్య ఉంది, సో రైతులు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వీళ్ళందరూ కూడా భావించి ప్రభుత్వంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా భావించి ఖచ్చితంగా సమస్యని గుర్తించి ఆ సమస్యకి పరిష్కారం చేయవలసినటువంటి నాయకులే ఈరోజు సమస్య మీద మాట్లాడుతూ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వాళ్ళని అవసరం చేసి వాళ్ళని ఇంట్లోంచి రానివ్వకుండా ఉంటే సమస్య పరిష్కారం అనేది అవుతుంది. సో యూరియా కొరత ఉంటే, సో కొంతవరకు యూరియా కొరత ఉంది, తొందరలోనే దీన్ని సాల్వ్ చేస్తాం, సో రైతులకి గిట్టుబాటు ధరలు ఇస్తామని చెప్పేసి కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఎవరొకరు చెప్పగలగాలి. కానీ ఇలా వదిలేస్తే వాళ్ళకి అండగా నిలబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి వైపే వాళ్ళు చూసి వాళ్ళ బాధని వ్యక్తం చేసుకొని నాయకులతో కలిసి వాళ్ళు కూడా వినతి పత్రాలు ఇస్తారు. సో ఈ రోజు జరిగినటువంటి ఏదైతే రైతు పోరుబాటు ఉందో ఇదైతే నాయకులు, కార్యకర్తలు, రైతులు వీళ్ళందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని హైలైట్ చేయడం జరిగింది.